హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. ఈ video వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికాడదండి. ఏంటి ఈ హడావిడి, టెంట్ తీసుకొచ్చారు, చైర్స్ అది తీసుకొచ్చారని చూస్తున్నారా? ఏం లేదండి, మీరు ఆల్రెడీ తమ్నేల్లో అయితే చూశారు కదా, మా మరదలకైతే శ్రీమంతం జరిగిందనమాట. సో దానికి సంబంధించిన video ని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. అయితే మా మరదలకి నేను శ్రీమంతం రోజున ఏం gift ఇచ్చాను అనేది ఈ video లో అయితే మీరు కూడా చూసేద్దురు. కానీ ప్రజెంట్ అయితే మా అమ్మ నడవటం లేదు కదండి, సో ఇంట్లో ఏ పని చేసుకోలేదనమాట. అందువలన ముందు రోజు ఈవినింగ్ అయితే నేను, మా మరదల వాళ్ళ అమ్మగారు మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి అక్కడ గదులు అవి కడిగేసి మొత్తం అంతా క్లీన్ చేసి సర్ది పెట్టి ఇంకా మా ఇంటికి నేను వెళ్ళిపోయాను. వారు వారి ఇంటికి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను లవ్లీకి ఫుడ్ పెట్టేసిన తర్వాత ఏ ఏ silver పాయిల్స్కి వచ్చానమాట. ఎందుకంటే మౌనికి ఏదైనా gift ఇద్దాము, లైక్ silver ఐటమ్ అయితే తనకి యూజ్ ఉంటుంది అనుకున్నాను. నేను లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి ఎలాంటి silver ఐటెం తీసుకున్నా అది ఈ షాప్లోనే తీసుకుంటానండి. ఎందుకంటే ఇక్కడ నాకు ట్రస్టెడ్ అనిపించింది అండ్ అలానే డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంతకుముందు నా ఓల్డ్ వీడియోస్ చూస్తే నేను ఎప్పుడెప్పుడు ఈ షాప్కి వెళ్ళినా సరే video పెడుతూ ఉంటాను. ఇదైతే నా హానెస్ట్ రివ్యూ అండి, ప్రమోషనల్ అయితే కాదనమాట. ఇంకా నేను ఫస్ట్ అయితే మా మరదలకి కుంకుమ భరణ తీసుకుందాము అనుకున్నాను. అయితే మా మరదలు వద్దు, నా దగ్గర ఆల్రెడీ ఉంది అంది. యాక్చువల్గా ఏంటి అంటే నేను ఇక్కడ ఓల్డ్ silver ని ఇచ్చేసి కొత్తది ఏదైనా తీసుకుందాము మా మరదలకి అని అనుకున్నాను. అయితే ప్రజెంట్ నా దగ్గర కుంకుమ భరిణ ఉంది, అది ఐదు తులాలన్నమాట. అది తప్ప నా దగ్గర ఇంకా ఓల్డ్ silver ఏదీ లేదండి. మా అమ్మ వాళ్ళు పెళ్ళికి పెట్టింది అండ్ అలానే పాప పుట్టినప్పుడు పెట్టిన silver అంతా కూడా నా అవసరాల కోసం నేనైతే money కావాలి అని చెప్పేసి అమ్మేశాను అనమాట. అయితే ఈ కుంకుమ భరిణ మాత్రం నేను ఎందుకు అమ్మలేదు అంటే ఇది అమ్మ వాళ్ళు పెట్టింది కాదండి. మా తమ్ముడు వాళ్ళ పెళ్ళైన కొత్తలో మా మరదల తరపున వాళ్ళ అమ్మగారు వాళ్ళు అయితే ఐదు తులాలు ఈ కుంకుమ భరిణి నాకు పెట్టారనమాట. అందుకోసం నేను దీన్ని ఇన్నాళ్ళు దాచిపెట్టి ఉంచాను. నేనైతే మా మరదలకి ఒకటే చెప్పాను, నాకు money అవసరం ఉంది, సో ఈ కుంకుమ భరిణే నేను మార్చేస్తాను అన్నాను. సరే మార్చేసేయి అంది. అంతే తప్ప తనకి gift కొనడానికే దాన్ని మారుస్తున్నాను అని అయితే తనకి చెప్పలేదు. అయితే మీరు కూడా అనుకోవచ్చు కదా, అంతలా తనకి ఇప్పుడు gift కొనియాలా అక్క, మీరు అంతలా దాచిపెట్టుకున్నప్పుడు ఎందుకు ఇప్పుడు మార్చడం అని అనుకోవచ్చు. బట్ నేను ఎందుకు ఇవ్వాలి అనుకుంటున్నానంటే మా మరదలు నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. మేమిద్దరం సిస్టర్స్లా ఉంటాం అనమాట. ఫేస్ కట్ కూడా కొంచెం సిమిలర్గా ఉండడంతో బయట వాళ్ళు ఎవరైనా సరే మేమిద్దరం సిస్టర్స్ అనే అనుకుంటూ ఉంటారు. అంతేకాకుండా తను ఏ వస్తువు తీసుకున్నా అందులో నాకు కూడా షేరింగ్ ఇస్తూ ఉంటుంది. అంత మంచిగా చూసుకునే మా మరదలకి నేనంటూ ఎప్పుడూ ఏమీ ఇవ్వలేదు. తనకి పెళ్ళైన కొత్తలో ఏదో ఐదు తులాలు పట్టీలు కొనిచ్చాను, ఒకసారి శారీ పెట్టాను. ఎప్పుడూ నా దగ్గర money ఉండవు అని ఒక్క రీజన్తో నేను ఏమి ఇచ్చినా సరే నాకు వద్దొదినా, తర్వాత ఏదైనా నీ దగ్గర ఉన్నప్పుడు కొందువు కానీ అని స్కిప్ చేసేస్తూ ఉండేది. సో ఇలాంటి టైంలో కొనిస్తే తను ఖచ్చితంగా తీసుకుంటుంది అని అనిపించింది. కానీ ఆ టైంకి నా దగ్గర డబ్బులు లేకపోవడం, కొంచెం బ్యాడ్ థింగే అనుకోవచ్చు. దాంతో నేను ఇది మార్చేసి కొందాం అనుకున్నాను. ఇంతకు నేనేమి gift ఇచ్చానో చెప్పలేదు కదండి. నేనైతే ఇగో ఇక్కడ మెన్షన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ బౌల్ని అయితే ఇచ్చానమాట. అంటే తన దగ్గర ఆల్రెడీ కుంకుమ భరణి ఉంది అంది. అలాగే దేవుడి దగ్గర ఉండే silver ఐటమ్స్ అన్నీ తన దగ్గర ఉన్నాయన్నమాట. సో ఇంత పెద్ద గిన్నె లేదు, ఇదైతే తనకి అక్షింతలు లేదంటే గంధం కలుపుకోవడానికి యూజ్ అవుతుంది, లేదంటే చిన్ని బేబీ వచ్చిన తర్వాత తనకి ఏదైనా తినిపించడానికి యూజ్ అవుతుంది అని ఆ గిన్నెనైతే తీసుకున్నాను అనమాట. అది నేను ఓల్డ్ silver ఇచ్చేసి ఇంకా అమౌంట్ అయితే పే చేసి తీసుకున్నాను. మేము అక్కడ నుంచి వచ్చిన తర్వాత mehandi పెట్టించుకోవడానికి స్పెన్సర్స్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. అప్పటికి స్పెన్సర్స్ అయితే క్లోజ్ చేయలేదండి. అంటే నేను video ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి టైం పడుతుంది కదా, సో అందువలన అప్పట్లో చూసారా ఎంత స్టాక్ ఉన్నదో. కాకపోతే ఇప్పుడు అక్కడ ఏమీ లేదు, మొత్తం క్లోజ్ అయిపోయిందనమాట. ఇంకా లవ్లీ అయితే ఇదే ఫస్ట్ టైము mehandi పెట్టించుకోవడము. నేను ఇప్పటి వరకు ఎప్పుడూ అసలు తనకి mehandi పెట్టలేదనమాట. అసలు ఎలా ఉంచుకుంటుంది ఏంటి అంటే గోరింటాకు అయితే పెట్టుకుంది కానీ ఇది పెట్టించుకోలేదు ఎప్పుడూని. నేను కూడా ఎప్పుడూ పెట్టుకోలేదు. సో తనకి ఐడియా కూడా లేదనమాట ఈ కోన్ గురించి. దాంతో ఉంచుకుంటుందా లేదా అనుకున్నాను. దీనికి ఒక్కో హ్యాండ్కి నాకు ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారనమాట. చాలా ఓపికగా పెట్టించుకుంది. కానీ గోరింటాకులాగే దీన్ని కూడా హాఫ్ అన్ అవర్లో కడిగేసింది. అయినా కానీ చాలా వరకు బాగానే పండింది. ఇంకా నేను కూడా mehandi అయితే పెట్టించుకున్నాను. Because నేను గోరింటాకు కోసము వెతికాను కానీ ఆ టైంకి నాకు ఎక్కడా దొరకలేదు. మెహందీని అయితే నాకు నేను కూడా పెట్టుకోవడం వచ్చండి, కానీ నేను ఓన్లీ ఒక హ్యాండ్కి మాత్రమే పెట్టుకోగలను, ఆ రైట్ హ్యాండ్కి పెట్టుకోలేను అనమాట. సో ఆ టైంకి నాకు పెట్టేవాళ్ళు కూడా ఎవ్వరూ లేకపోవడంతో ఇంక ఇలా స్పెన్సర్స్ దగ్గరికి అయితే వెళ్ళి నేను కూడా mehandi పెట్టించుకున్నాను. ఏదైనా ఒక విషయం అయితే చెప్పాలండి, ఈ శ్రీమంతం వలన నేను ఆఫ్టర్ సెవెన్ ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం అయితే కోన్ డిజైన్స్ పెట్టించుకున్నాను అనమాట. ఇలాగా ఏదైనా ఇంట్లో function ఉంటే ఎక్కడ లేని రెడీ అవ్వాలి అన్న ఆతృత అయితే వచ్చేస్తుంది కదా. అయితే నేను నెక్స్ట్ డే ఏ విధంగా రెడీ అయ్యాను అండ్ అలానే మా మరదల function ఎలా జరిగింది ఇదంతా కూడా కమింగ్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. కొంచెం నా హెల్త్ సిక్నెస్ అనేది అలా ఉండడంతో నేనైతే రీసెంట్గా వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేదు. కొత్తగా అయితే నేను ఒక సిరీస్ లాంటిది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఏం లేదండి, నన్ను కనిపించిన నా పేరెంట్స్ అండ్ అలానే మా అత్తయ్య వాళ్ళు వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎలా ఎంజాయ్ చేశారు, ఎలా సఫర్ అయ్యారు, ఇవన్నీ వారి మాటల్లోనే ఒక ఇంటర్వ్యూ లాగైతే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ థాట్ ఎలా ఉందో మీరైతే కమెంట్ చేయండి. ఈ video కింతే మళ్ళీ కలుద్దాం. బాయ్.